కరేడు గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, రైతులకు, మాతృమూర్తులకు, యువతకు, నా అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, కుటుంబ సభ్యులకు, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, పోలీస్ అధికారులకు, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా ఈరోజు కరేడు గ్రామానికి రావడానికి, మీ అందరినీ కలవడానికి, మీతో మాట్లాడడానికి అనుమతి ఇచ్చిన గౌరవ హైకోర్టు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా ఈ గ్రామంలో వెలసిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామితో పాటు ఇంతకు ముందే పెద్దలు చెప్పినట్టు ఈ గ్రామంలో ఉన్న సుమారు పదిహేను దేవాలయాలు, దేవుళ్ళ యొక్క ఆశీస్సులు ఈ గ్రామానికి, ఈ గ్రామస్తులకు, రైతులకు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, ముఖ్యంగా ఈ గ్రామాన్ని, ఈ గ్రామ రైతులను, రైతుల భూమును భూములను కబలించడానికి వస్తున్న గ్రహణాలని, రాబందుల నుండి ఈ గ్రామాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ.